Hi hello everyone, welcome to my channel Uma Sandhani daily vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అయితే చికెన్ పకోడీ చేస్తున్నా నేను. వన్ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకున్నా, వన్ స్పూన్ సాల్ట్ సాల్ట్ వేసుకుంటున్నా వన్ స్పూన్. వన్ స్పూన్ పసుపు,
నా మీద ఉన్నది బాగా మొత్తం ఉన్న బరువు మొత్తం ఉన్న ద్వారం ఉన్నది నాలాగిరి ఉన్నది.
హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్,
వచ్చి నీళ్ళు వచ్చి అవుతుంది బర్రమ్మ నీళ్ళకు నీళ్ళు వచ్చలా నీళ్ళ నీళ్ళ చేతుల వెళ్ళినా
గరం మసాలా పౌడర్. నేను ధనియాలు, మెంతులు, జీలకర్ర అవన్నీ వేయించి పొడి కొట్టిన.
తాగుతాను.
ఇదైతే ఫ్రై చేయడానికి మసాలా
ప్లేట్లు మంచిగా అంతగానం రాఖీ ఉన్నారు.
హాఫ్ స్పూన్ వేసుకున్నా.
నా చెప్పుల మీద కూడా ఉంది.
కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర ఒకటే
ఏయ్ పవన్
వేసుకున్నా. ఆయిల్ వేసుకుంటున్నా వన్ స్పూన్. మొత్తం మంచిగా మిక్స్ చేసి పెట్టుకుందాం. మిక్స్ చేసిన ఇట్లయితే ఇప్పుడు దాంట్లో ఒక టూ స్పూన్స్ జొన్న పిండి వేసుకుంటున్నా నేను. కార్న్ఫ్లోర్కు బదులు జొన్న పిండి, కార్న్ఫ్లోర్ అయితే వేసుకోలేదు నేను, జొన్న పిండి వేస్తున్నా.
దాన్ని కావాలన్నా
టూ స్పూన్స్ వేసుకుంటున్నా.
ఎందుకురా మళ్ళీ
జొన్న జొన్న పిండి కదా ఇది, కొంచెం ఉట్టిగా అయినందుకు నేను కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నా. ఒక హాఫ్ లెమన్ కూడా యాడ్ చేసుకుంటున్నా.
అన్నం వేసుకుందా అక్క? కొంచెం అక్క కొంచెం
ఫ్యాన్ పెట్టుకొని నేనైతే ఇట్లా ఆయిల్ ఎక్కింది.
బయటకు వాళ్ళది వాళ్ళు అడుగు.
అక్క, నీకు చెప్పిన గుర్తు కదా.
ఇట్లా పీసులు పీసులు వేసుకుందాం. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే చికెన్ పకోడీ అయితే ఇట్లా చేస్తున్నా. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఎట్లా వచ్చినాయో ట్రై చేయండి. మొత్తం వేసేసిన ఒకటేసారి. కార్న్ఫ్లోర్కు బదులు జొన్నపిండి వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది, ట్రై చేయండి. నేనైతే కొత్తగా ట్రై చేసిన. నేనైతే ఇట్లా ట్రై చేసిన, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా కలర్ వస్తున్నాయో. నేను ఏం వేయలేని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో.
రెడీ చేసా, దానికంటే ఉంటుంది.
సరేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఏంటది మళ్ళీ?
సరేనా, బాయ్.